మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా నన్ను చూసుకున్నందుకు నేను ఎప్పుడు చాలా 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 రుణపడి ఉంటాను sir. Thank you, thank you so much sir. ఎంత చెప్పినా తక్కువే మీ గురించి. అండ్ ఒకటి మాత్రం చెప్తాను సార్, మీరు ఇండస్ట్రీకి చాలా ఇచ్చారు. చాలా మంది లైఫ్లో అంటే ఇప్పటికి ఏదో రక్త రూపంలో కానీ కళ్ళ రూపంలో కానీ ఎక్కడో ఒకటి ఉంటారు సార్ మీరు. ఎందుకంటే బ్లడ్ గ్రూప్, బ్లడ్ బ్యాంక్ కానీ ఐ దానం కానీ, సో ఇవన్నీ కూడా ఎవరొకరు ఇంట్లో కానీ కంట్లో కానీ లేదంటే బ్లడ్లో కానీ మీరు ఉంటారు. ఇదంతా సూపర్ సార్. కానీ సార్ మీరు ఇండస్ట్రీకి కానీ ఈ ప్రజలకు కానీ లేదంటే ఈ సమాజానికి కానీ మీరు ఇచ్చింది బెస్ట్ బెస్ట్ ఏంటంటే అది ram charan సార్. సార్ నేను చాలా ఇండస్ట్రీస్లో నేను వర్క్ చేశాను, అందరూ సూపరు, కానీ చరణ్ అన్న లాంటి మంచి వ్యక్తి, మంచి మనిషి నేను ఎప్పుడూ చూడలేదు సార్. చాలా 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 మంచి వ్యక్తి sir. Thank you so much Charan అన్న, thank you so much. మీరు రీసెంట్గా కూడా మా డాన్సర్స్కి 500 మందికి, 600 మంది కుటుంబాలకి మీరు హెల్త్ ఇన్సూరెన్స్ చేయించారు. Thank you so much, thank you so much. And ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాను స్వామినాయుడు గారు. నిజంగా మీరు గ్రేట్ సార్. సో ఎక్కడున్నా కూడా చిరంజీవి ఫ్యాన్స్ కానీ లేదంటే అభిమానులు కానీ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్లీ మీరు స్పందిస్తారు. నేను ఎవరికైనా ఇబ్బంది కలిగింది, యాక్సిడెంట్ జరిగింది అని ఫోన్ చేస్తే ఇమీడియట్గా స్పందించి అపోలోకి కానీ ఇంకో ఎక్కడికి పంపిస్తుంటారు sir. Thank you sir, thank you so much. ఎక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు, వెనకాల అన్నారు.